Hi everyone, welcome back to my channel Lavanya Naidu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మేమైతే ఇక్కడ మెటర్నిటీ ఫోటోషూట్ కోసమని శ్రీకాకుళంలో ఉన్న నాగావళి రివర్ వ్యూ పార్క్ అయితే వచ్చేసాం. యాక్చువల్లీ మా పాప బర్త్డే షూట్ కోసం అని చెప్పి కూడా ఇక్కడే నాగావళి రివర్ వ్యూ పార్క్లోనే మేము ఫోటోషూట్ చేసాము. సో ఇప్పుడైతే అక్కడ వద్దనుకున్నాం, కాకపోతే మాకు లాస్ట్ మినిట్ వరకు తెలియదు లొకేషన్ ఎక్కడని. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అక్కడే బాగుంటాయి అని చెప్తే ఇంకా అక్కడికే మేము డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ 9:30 10 అలా అయింది. పార్క్లో అయితే ఆ టైంకి ఎవరు ఉండరు. ఈవినింగ్ 3 తర్వాత అయితే చాలా జనమే ఉంటారు ఇక్కడ. మేమైతే ఫస్ట్ ఈ అవుట్ఫిట్తో అయితే ఇంటి దగ్గర నుంచే వచ్చేసాం. సో వెంటనే ఒక 5 మినిట్స్లో ఇలా స్టార్ట్ చేసామన్నమాట. వెళ్ళగానే నేను ఈ ఫ్రాక్ జుడియోలో తీసుకున్నాను. 899 రూపీస్ అయితే అయ్యింది. నేను ఆల్రెడీ ఇవి షార్ట్స్ అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఈ ఫ్రాక్ తీసుకున్నప్పుడు అయితే అనుకున్నాను ఏమో ఏంటో ఎలా ఫొటోస్ వస్తాయో ఏంటో అనేసి, కానీ నాకైతే పర్సనల్గా ఈ ఫ్రాక్లో ఫొటోస్ అయితే చాలా బాగా నచ్చాయి. చాలా సింపుల్గా అనిపించాయి కానీ మంచి లుక్ వచ్చిందనమాట. ఇంకా అవుట్ఫిట్లో కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత అయితే ఈ రెంటల్ డ్రెస్లో కొన్ని తీసుకున్నాం. నేనైతే ఈ రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. నార్మల్గా అయితే రెడ్ కలర్ ఎక్కువగా వేయలేం కదా, సో ఇలాంటప్పుడైనా స్పెషల్గా ఉంటుందని నేనైతే రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. ఈ ఫ్రాక్లో ఫొటోస్ అంటే ఎక్కువ తీసుకోలేదు, కాకపోతే ఇది మొత్తం సెట్ చేసుకునేసరికి టైం అంతా అయిపోయిందనమాట. లంచ్ టైం కూడా దాటిపోయింది ఈ ఫ్రాక్లో ఫొటోస్ తీసుకునేసరికి. నేను మార్నింగ్ ఎప్పుడో బ్రేక్ఫాస్ట్లో కొంచెం ఉప్మా తినేసి అయితే బయలుదేరాను. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే పార్క్లో అన్నీ క్లోజ్ అయి ఉన్నాయన్నమాట. ఈవినింగ్ షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తారు. సో అక్కడ ఏమైనా ఉంటాయి అనుకున్నాను, కానీ కనీసం వాటర్ బాటిల్ కూడా అవైలబుల్గా లేదనమాట. చాలాసేపు రిక్వెస్ట్ చేస్తే తీశారు. అప్పుడైతే వాటర్ తాగాను అనమాట. చాలా అలిసిపోయాను ఆ ఫొటోస్ తీసుకునేసరికి. నాకైతే ఓపిక లేక ఏం ఫోటోషూట్ రా బాబు అని అనిపించేసింది. దీనికైతే చాలా ఓపికే ఉండాలి. ఈ సెలబ్రిటీస్ వీళ్ళందరూ ఫోటోషూట్స్ ఎలా చేస్తారో గానీ వాళ్ళకి నిజంగానే దండం పెట్టాలి. ఈ ఫ్రాక్ నేను వేసుకోవడం కష్టమే, అలానే సెట్ చేసుకోవడం కష్టమే. అవతల వాళ్ళు కూడా చూడండి ఎంత కష్టపడుతున్నారు. మనకి పర్ఫెక్ట్ ఫొటోస్ కావాలంటే ఆ మాత్రం కష్టపడాలండి. ఇలా ఫ్రాక్ విసరడానికి అయితే చాలా టైమే పట్టింది. అంటే పర్ఫెక్ట్గా రెండు వైపులా రావాలి కదా. సో ఈ వీడియోలో మా ఆయన చూసి అందరూ అనుకుంటారేమో ఇది మాత్రం మంచిగా అవుట్ఫిట్స్ అన్ని ట్రై చేసింది, వాళ్ళ ఆయన మాత్రం ఒకటే అని నేను చాలా చెప్పాను. కానీ ఈ ఫోటోషూట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నువ్వే కదా, నువ్వైతే చాలే నాకెందుకు అనేసి అయితే తనైతే ఇష్టపెట్టుకోలేదు రెడీ అవడానికి, మంచిగా అవుట్ఫిట్స్ వేసుకోవడానికి. ఈ ఫ్రాక్ అయితే రెంట్గా 1500 అయితే తీసుకున్నారు. వీటితో పాటుగా రెండు హెడ్కి పెట్టుకుని బ్యాండ్స్ ఇచ్చారనమాట. అలానే ఒక అంబ్రెల్లా కూడా ఇచ్చారు వాటితో ఫొటోస్ తీసుకోవడానికి. ఆల్రెడీ చెప్పే కదా లంచ్ టైం అయిపోయిందని, ఇంకా 2 o'clock దాటిపోయింది అనమాట. ఇంకా శారీ లుక్ ఒకటి ఉంది, కాకపోతే అది టైం అయిపోద్దని చెప్పి అసలే నాకు ఓపిక లేదని చెప్పి నెక్స్ట్ డేకి అయితే పోస్ట్ పోన్ చేసాము. టెంపుల్లో మంచిగా ఫ్రీగా నెక్స్ట్ డే తీసుకుందామని చెప్పి ఇంకైతే మేము లంచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది శ్రీకాకుళంలో ఉన్న 4 సీజన్స్ రెస్టారెంట్. అప్పటికే అలిసిపోయి ఆకలితో ఉన్నాం కాబట్టి గట్టిగా తినేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాం, రెస్ట్ తీసుకున్నాం. ఇంక ఇది డే 2 అనమాట. ఇంక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం.
ఇది పిఎన్ కాలనీలో ఉన్న టెంపుల్ అనమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం విజిట్ చేశాను, ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి ఒకసారి, నాకు తెలుసుకోవాలని ఉంది. ఇదే నా లుక్ 3 అనమాట, శారీ లుక్. ఇంకా టెంపుల్లో చేస్తే బాగుంటుంది కదా అనేసి అయితే ఈ టెంపుల్కి వచ్చాము. మీకు ఎలా అనిపిస్తుంది ఈ లుక్లో? నాకైతే చాలా బాగుంది. నార్మల్గా అయితే నేను ఎప్పుడు ఇలా రెడీ అవ్వను ఇంత హెవీగా. నా పెళ్ళికి కూడా ఇంత హెవీగా రెడీ అయ్యానో లేదో నాకే గుర్తులేదు. కానీ ఈసారి మాత్రం ఫోటోషూట్కి మాత్రం కొంచెం బాగానే హెవీగానే రెడీ అయ్యాను. ఈ లుక్ కూడా ఫోటోగ్రాఫర్స్ సజెస్ట్ చేశారు, అంటే ఎలా రెడీ అవ్వాలి ఎలా ఏంటి అనేది బాగానే చెప్పారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ లుక్కే బాగా అనిపించింది, అందరూ మంచిగా కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇంకా నా షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాతో వచ్చిన ఫ్రెండ్ కూడా తీసుకుందనమాట కొన్ని ఫొటోస్, వాళ్ళకైతే ఇప్పుడు ఫొటోస్ తీశారు. ఇది డే 2 ఈవినింగ్ 5:30 తర్వాత అయితే స్టార్ట్ చేసాము. సో ఈ షూట్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయింది. చూసారా ఎంత టైర్డ్ అయిపోయాను. ఇంకా శారీ జ్యువెలరీ అన్నీ తీసేసి నిన్న చేంజ్ చేసేసాను. ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీగా ఉన్నాం. ఇక్కడ కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను చూడండి. మీకు ఈ 3 లుక్స్లో ఏ లుక్ నచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.